సమరానికి చమురాయే తల్లి చాకలి ఐలమ్మ, ఆయుధమై అడుగేసే ఆరుట్ల కమలమ్మ. కారం పొడితో కదిలిన సెల్లే, రోకలి బండను ఎత్తిన పల్లె.
కారం పొడితో కదిలిన చెల్లె, రోకలి బండను ఎత్తిన పల్లె.
ప్రపంచ చరిత్రలో ఎన్నడు చెరగని అధ్యాయం, ప్రపంచ చరిత్రలో ఎన్నడు.
పోరాటాల వీరవనితవమ్మ ఐలమ్మ, నీ ధైర్యానికి సలామంది తెలంగాణ జనత. ఈ మట్టిన ఎదిరించె పోరు బొట్టు పెట్టినావు, మట్టిన ఎదిరించె పోరు బొట్టు పెట్టినావు, ఎట్టి బతుకులు వద్దని పట్టుబట్టినావు. పోరాటాల వీరవనితవమ్మ ఐలమ్మ, నీ ధైర్యానికి సలామంది తెలంగాణ జనత. పూట గడవని ఇంటిలో పుట్టి పెరిగినావు, బూటకపు దొరకు వెన్నులో బాకైనావు. పూట గడవని ఇంటిలో పుట్టి పెరిగినావు, బూటకపు దొరకు వెన్నులో బాకైనావు. నిర్బంధాలను చూసి నిప్పై రగిలినవు, నిర్బంధాలను చూసి నిప్పై రగిలినవు, నిజాము పతనానికి పునాదులే వేసినవు. పోరాటాల వీరవనితవమ్మ ఐలమ్మ, నీ ధైర్యానికి సలామంది తెలంగాణ జనత.
పంటనాక్రమించవస్తే వెంటబడి తరిమినవు, సంఘపోల్ల కూడగట్టి సమరాన్ని నడిపినవు. పంటనాక్రమించవస్తే వెంటబడి తరిమినవు, సంఘపోల్ల కూడగట్టి సమరాన్ని నడిపినవు. ఉద్యమమే ఊపిరిగా పోరు బాటలేసినవు, ఉద్యమమే ఊపిరిగా పోరు బాటలేసినవు. దేశముఖు భూస్వాముల జులుమును దులిపేసినవు. పోరాటాల వీరవనితవమ్మాయిలమ్మ, నీ ధైర్యానికి సలామంది తెలంగాణ జనతా.
స్వర్గీయ చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా చాకలి ఐలమ్మ వారసులైనటువంటి మా చాకలి సోదరులందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఈ రోజున సొంత గ్రామం వేల్పూర్లో చాకలి ఐలమ్మ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే తెలంగాణ సమాజం మొత్తం కూడా గుర్తుంచుకోవాల్సింది, చాకలి ఐలమ్మ భూమి మీద, తన భూమి మీద తన హక్కు కోసం ఎట్లనైతే పోరాటం చేసిందో, ఆనాడు భూములు లాక్కుంటున్న ఆ దొరల మీద ఎట్లయితే పోరాటం చేసిందో ఆ స్ఫూర్తి తెలంగాణ సమాజం అంతా తీసుకొని మన మీద పెత్తనం చలాయిస్తున్నటువంటి ఆంధ్ర వారి మీద కూడా తెలంగాణ సమాజం అంతా కూడా అట్లనే పోరాటం చేసింది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మాలాంటి వారందరికీ కూడా చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తి ఎంతో మమ్మల్ని రోజు రోజు ప్రతిరోజు కూడా మమ్మల్ని ఉత్తేజపరిచింది. మా నాయకుడు కేసీఆర్ గారు కూడా ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాడు, ఒక అబలైనటువంటి చాకలి ఐలమ్మ అన్యాయాన్ని సహించకుండా ఎట్లనైతే దొరలను పారదోలిందో, మరి ఆ స్ఫూర్తితోటి మనం ఇంతమంది ఉన్నాం, ఇంతమంది యువకులం ఉన్నాం, ఇంతమంది పెద్ద సమాజం ఉన్నది. ఆ స్ఫూర్తిని తీసుకొని మన మీద పెత్తనం చలాయిస్తున్నటువంటి సీమాంధ్ర నాయకత్వాన్ని ఎందుకు మనం పారదోలొద్దు అన్న మాట మాకు ఉద్యమ సమయంలో వారు చెప్పడం జరిగింది. అదే స్ఫూర్తిగా తీసుకొని మేము మనందరం కూడా తెలంగాణ సమాజం, తెలంగాణ కోసం పోరాటం చేసినాం, ఉద్యమాలు చేసినాం, తెలంగాణ సాధించుకున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి అక్రమమైనా సరే, ఎలాంటి అణచివేత అయినా సరే దాన్ని నిర్భయంగా ఎదుర్కొనటానికి చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది, తెలంగాణ సమాజానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. వారు నడిచిన బాటలో నడవడమే, అన్యాయాన్ని ఎదిరించడమే, అన్యాయాన్ని అడ్డుకోవడమే చాకలి ఐలమ్మ గారికి మనం ఇచ్చే ఘనమైన నివాళిగా నేను ఈ సందర్భంగా తెలంగాణ సమాజానికి, చాకలైలమ్మ వారసులకు అందరూ కూడా మనం చేస్తూ ఉన్నాను. జై తెలంగాణ, జోహార్ చాకలైలమ్మ.